Good evening to all. ఇంతకుముందు దాదాపు ఒక 1 అవర్ ముందు ఈ తగ్గి జైలుకి ఎదురుగా ఒక అనుమానాస్పదంగా ఒక వెహికల్ పార్క్ చేసినట్టు మనకు 100 డయల్ కాల్ వచ్చింది. ఇమీడియట్గా దాని గురించి వెరిఫై చేసినప్పుడు అది రోడ్డుకు అడ్డంగా ఉండడము, ఇమీడియట్గా మనం బాంబ్ స్క్వాడ్ని, తర్వాత డాగ్ స్క్వాడ్ని కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళు తరోగా వెరిఫై చేశారు. Nothing was found. ఇందులో తెలిసింది ఏంటంటే ఓనరు బాలాజీ అనే అతను ఎస్టర్డే డ్రైవింగ్ కోసమని ఒక సమీర్ అనే పర్సన్కి ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. అతను డ్రంకన్ కండిషన్లో ఇక్కడ పార్క్ చేసి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇమ్మీడియట్గా ఓనర్ని కూడా పిలిపించడం జరిగింది. ఇట్లాంటి ఎవరైనా ఓనర్స్ ఎవరైనా కానీ అనుమానాస్పద వ్యక్తులకు ఎవరికైనా వెహికల్స్ ఇచ్చినట్లయితే కంపల్సరీ వాళ్ళు పూర్తి డీటెయిల్స్, వాళ్ళ యొక్క యాంటిసిడెంట్స్ వెరిఫై చేసి ఇవ్వాలని హైదరాబాద్ సిటీ పోలీస్ వాళ్ళ అందరం కూడా కోరుతున్నాము. కాబట్టి ఇక్కడ ఇంతకు ముందే ఏదో అనుమానాస్పద వస్తువులు ఉన్నాయని మెసేజ్ వెళ్ళింది, but that is not true. There is nothing found and we are removing that vehicle now.